Tirupati జిల్లా పాకాల మండలం రమణయ్యగారిపల్లిలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల వంటగదిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ పాఠశాల ప్రాంగణంలోనే అంగన్వాడీ పాఠశాల కూడా ఉంది. చిన్నపిల్లలకు పాలు కాస్తున్న సమయంలో గ్యాస్ లీకేజీ కారణంగా ప్రమాదం జరిగింది. దీంతో వంటగదిలో మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన వంట మహిళ గట్టిగా కేకలు వేస్తూ బయటకు పరిగెత్తింది. ఈ ప్రమాదంలో వంటగదిలో ఉన్న ఒక టేబుల్, 2 డస్ట్బిన్లు, 3 కిలోల రాగి పొడి, 3 కిలోల బెల్లం, 2 గ్యాస్ సిలిండర్లు మరియు ఒక స్టవ్ కాలిపోయాయి. అయితే ఎటువంటి ప్రాణనష్టం జరగలేదు. సమాచారం అందుకున్న పాకాల అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు.